ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్యమధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపరః. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్ర నేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్ కృపయా పర్యావిష్టో విషీదన్నిదమబ్రవీత్ అంటూ సమరభూమికి చేరుకున్నటువంటి బంధువులందరినీ చూసి కుంతీపుత్రుడైనటువంటి అర్జునుడు వారిపై ఉండేటువంటి మమకారంతో అత్యంత దయార్థ హృదయుడై శోకిస్తూ ఇలా అన్నాడు అని హస్తిలో ఉన్నటువంటి ధృతరాష్ట్ర మహారాజుకి సంజయుల వారు తెలియజేసిన తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏమన్నాడు, తన పరిస్థితి గురించి తానే స్వయంగా ఏమని తెలియజేశాడు అంటే, దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం. ఇది 28వ శ్లోకం రెండో పాదం. ఇక్కడి నుంచే అర్జునుడి యొక్క విషాదపూరితమైన వచనాలు ప్రారంభమవుతాయి. అయితే ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడు అంటే, యుయుత్సుం సముపస్థితం, యుద్ధాభిలాషతో సమరభూమికి చేరి ఉన్న ఇదం స్వజనం, ఈ స్వజన సముదాయమును దృష్ట్వా చూచి, యుద్ధాభిలాషతో సమరభూమికి చేరినటువంటి తన స్వజనులందరినీ కూడా చూశాడు అర్జునుడు ఒక్కసారి. ఇంతకుముందు శ్లోకంలో చూసిన తర్వాత తన మానసిక పరిస్థితి ఏంటో చెప్పుకున్నాం. ఇక్కడ తన స్థితి ఏమిటి, తనకి ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని తానే స్వయంగా శ్రీకృష్ణుల వారితో తెలియజేస్తూ, ఓ కృష్ణ, సమరోత్సాహంతో యుద్ధభూమికి చేరినటువంటి స్వజనులందరినీ చూసి అని మాత్రమే అన్నాడు ఇక్కడ అర్జునుడు. చూసిన తర్వాత తనకి ఏమైందనేటువంటిది 29వ శ్లోకంలో చెప్పాడు. అయితే ఇక్కడ వాళ్ళందరినీ కూడా చూడవలసిన విధంగా చూడలేదు అర్జునుడు, మమకారంతో చూశాడు. యుద్ధాభిలాషిత సమరభూమికి చేరినటువంటి వారు అన్నాడు కదా ఇక్కడ. అంటే ఎప్పుడు పాండవులు సంహరిద్దామా, ఎప్పుడు రాజ్యాన్నంతటినీ కూడా స్వాధీనపరుచుకుందాం అనేటువంటి దుర్బుద్ధితోనే ఉన్నారు దుర్యోధనాదులు అందరూ కూడా. అలాగే ఎలాగైనా ధర్మం చేయించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు పాండవులందరూ కూడా. వారు వీరు కౌరవ పాండవులందరూ కూడా అర్జునుడి యొక్క బంధువులే కదా.
అందుకోసమని ఇదే విషయాన్ని వాళ్ళందరినీ తిలకించిన తర్వాత తన మానసిక స్థితి ఏమిటి అనేటువంటి విషయాన్ని, తనకు ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా తానే స్వయంగా శ్రీకృష్ణుడితో తెలియజేస్తూ అర్జునుడు ఇక్కడ దృష్ట్వా చూచి అన్నాడు. ఈ చూడడం అనేటువంటి చర్య వలనే కదా అర్జునులో మమకారం అనేది రేకెత్తింది. ఆ మమకారం కాస్త తనని కర్తవ్యాన్ని నిర్వర్తించేలా చేయకుండా విషాదంలో ముంచేసింది. ఈ విధంగా వాళ్ళందరినీ మమకారంతో చూడటం అనేటువంటిదే అర్జునుడి యొక్క కొంప ముంచింది. అయితే ఆ విధంగా సమరోత్సాహంతో యుద్ధభూమికి చేరుకున్నటువంటి వీరులందరినీ చూచి తనకు ఏం జరిగిందో అర్జునుడు చెప్తున్నాడు కృష్ణుడితోటి. ఏం జరిగింది 29వ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. అయితే ఈ 28వ శ్లోకం రెండో పాదం నుంచి దాదాపు అధ్యాయం పూర్తయ్యేంత వరకు కూడా అర్జునుడి యొక్క విషాద పూర్తి వచనాలే కొనసాగుతాయి. ఇక విషాదం స్టార్ట్ అయిపోయింది. మమకారాగ్నిలో మునిగిపోయినటువంటి అర్జునుడు ఏమంటున్నాడు అంటే, సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి ఆ వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే రోమహర్షశ్చ జాయతే. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే అంటున్నాడు అర్జునుడు. ఇక్కడ చూడండి మమకారం అర్జునుడి చేత ఎన్ని మాట్లాడిస్తోందో. సీదంతి మమ గాత్రాణి, మమ గాత్రాణి సీదంతి, నా అంగాలు పట్టు తప్పుతున్నాయి, అంటే నా అవయవాలు శిథిలమైపోతున్నాయి అంటున్నాడు. ముఖం చ పరిశుష్యతి చ ముఖం పరిశుష్యతి, అంతేకాదు నోరు ఎండిపోతోంది. వేపదుశ్చ శరీరే మే చ మే శరీరే వేపదః, ఇంకా నా యొక్క శరీరం యందు కంపం. రోమహర్షశ్చ జాయతే, రోమహర్ష చ గగురుపాటు కూడా జాయతే కలుగుతున్నది అంటున్నాడు ఇక్కడ అర్జునుడు. నా అవయవాలు శిథిలమైపోతున్నాయి, నోరు ఎండిపోతోంది, శరీరం యందు వణుకు మరియు గగురుపాట్లు కలుగుతున్నాయని చెప్తున్నాడు. అవయవాలు ఎందుకు పట్టు తప్పుతున్నాయి? మోయకోటండి బరువులు ఏమైనా మోసాడా, లేదా ఏదైనా వ్యసనాలకు బానిసైపోయాడా ఒళ్ళు వణకడానికి? నోరు ఎండిపోతోందిట. తానేమైనా మంచినీళ్ళు కూడా దొరకనటువంటి ఎడారి ప్రదేశంలో ఉన్నాడా అర్జునుడు? శరీరం యందు వణుకు గగురుపాటు కూడా పుడుతోందిట. ఏ అక్కడ ఏమైనా కురుక్షేత్రంలో భూకంపాలు వస్తున్నాయా, లేకపోతే పిడుగులు పడుతున్నాయా గగురుపాటు పుట్టడానికి? ఏమీ జరగట్లేదు కదా. కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అర్జునుడికి. ఎప్పుడైతే కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధానికి సంసిద్ధంగా ఉన్నటువంటి సమరోత్సాహంతో ఉన్నటువంటి తన బంధువులందరినీ తిలకించాడో అప్పటి వరకు అతనిలో ఉన్నటువంటి ధైర్యం సన్నగిల్లిపోయింది. ఎందుకంటే కురుక్షేత్రంలో జరగబోయేటువంటి యుద్ధ పరిణామాలు చాలా భయంకరంగా ఉంటాయి. ఎన్ని తలలు తెగిపడతాయో తెలీదు, ఎంత రక్తం ఏరులై పారుతుందో కూడా తెలీదు, ఎంతమంది మాతృమూర్తుల యొక్క మంగళసూత్రాలు తెగిపోతాయో తెలీదు. తన కళ్ళెదురుకుండానే తన బంధువులందరూ కూడా మృత్యువుకు ఆహుతైపోతారు. ఈ విషయాలన్నింటినీ ఒక్కసారి తలుచుకోగానే జరగబోయేటువంటి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అర్జునుడికి తీవ్రమైనటువంటి ఆవేదన కలిగింది. అది కాస్త చిలికి చిలికి గాలివానగా మారి తన కర్తవ్యాన్ని విస్మరించే స్థితికి తీసుకొచ్చేసింది. దానితో అర్జునుడిలో అంతులేనటువంటి భయం ఆవరించింది. తన దేహానికి ఇటువంటి దుస్థితి ఏర్పడింది అంటూ శ్రీకృష్ణుడితోటి ఇలా మాట్లాడుతున్నాడు అర్జునుడు అని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, అతని యొక్క దీనస్థితిని గురించి ఇంకా అర్జునుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః, భ్రమతీవ చ మే మనః. గాండీవం సంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నో వ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః అంటున్నాడు అర్జునుడు. గాండీవం సంసృతే హస్తాత్, హస్తాత్ సంసృతే గాండీవం, చేతి నుండి గాండీవం జారిపోతోంది. చ మరియు త్వక్కేవ చర్మం కూడా పరిదహ్యతే తాపమునందుతోంది. చ అట్లే మే నా యొక్క మనః మనస్సు భ్రమతి ఇవ భ్రమకు లోనవుతున్నట్లున్నది. అతః అందువలన అవస్థాతుం చ నిశ్చలంగా నిలిచి ఉండుటకు న శక్నోమి సమర్థుడను కాకున్నాను అంటున్నాడు అర్జునుడు. ఇక్కడ అతని యొక్క గాండీవం చేజారిపోతోందిట, చర్మం తప్పించిపోతోందిట, మనసు కాస్త భ్రమకు లోనట్లు అనిపిస్తోంది. కాబట్టే ఇన్ని కారణాల చేత నేను ఇక్కడ నిలవలేకపోతున్నానని తన గోడు వెళ్ళబుచ్చుకుంటున్నాడు అర్జునుడు. అయితే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అనేటువంటి విషయాన్ని అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో, అంటే ShrimadBhagavadGita అర్జున విషాదయోగం 28 నుండి 30వ శ్లోకం వరకు కూడా పార్ట్ 2 అనేటువంటి టైటిల్తో వచ్చినటువంటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ, ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమ గీతా జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.